హలో అండి, welcome back to my channel. Varahi నవరాత్రులు ఏడవ రోజు పూజ అయితే అమ్మవారిని ఈ విధంగా పూజించుకున్నానండి. అమ్మవారికి పసుపు కొమ్ముల మాలని వేశాను. ఎర్రటి దారంతో పసుపు కొమ్ముల మాల కింద కట్టి ఈ విధంగా వేసాను అనమాట. వరాహి అమ్మకి నవరాత్రుల్లో ఒక్కసారని పసుపు కొమ్ముల మాల వేయాలన్నమాట. ఇది వచ్చేసరికి ఏమో చిట్టి గాజుల దండ అండి. దీనికి మ్యాచింగ్ అవుతుందని చెప్పి చిట్టి గాజుల దండ వేశాను అమ్మవారికి. ఇవి వచ్చేసరికి నవరాత్రుల దండ అంటారనమాట. అంటే తొమ్మిది రంగులతో గాజులు ఉంటాయి, చిట్టి గాజులు, గాజు గాజులేనండి ఇవి, కాకపోతే చిన్న సైజు అనమాట. ఇలా చక్కగా దండ గుచ్చి అమ్ముతారు, చాలా బాగుంటుంది. ఇదైతే ఇంట్లో ఇది అసలు చెప్పాలంటే దుర్గమ్మ తల్లిది అనమాట. నేను దుర్గమ్మ తల్లికి వేస్తాను మా ఇంట్లో. ఇంక ఇవాళ అయితే అమ్మవారికి వేసాను అనమాట. తీసి అయ్యి అమ్మవారికి వేసాను. పసుపు కొమ్ముల మీదకి బాగుంటుంది కదా అని చెప్పి వేసాను. ఇంకా పువ్వుల దండ వేస్తే కనుక అవి కవర్ అయిపోతాయి, పసుపు కొమ్ములోని గాజుల మాల కనపడదని చెప్పి ఎర్రటి మందారాలు ఒక్కటి అమ్మవారిని అలంకరించారనమాట. ఎర్రటి మందారాలు ఒక్కటే పెట్టి పూజించుకున్నాను. అప్పుడే ఇవాళ ఏడో రోజు అండి. ఇంకా కేవలం రెండే రోజులు ఉన్నాయి అమ్మవారి పూజకి మనకి. ఈ ఇంకా మీ రెండు రోజులు కూడా పూర్తయిపోతే వారాహి నవరాత్రులు అయిపోతాయి అన్నమాట ఈ సంవత్సరానికి. అమ్మవారు చల్లగా చూస్తే ఇంకా మళ్ళీ సంవత్సరం వారాహి నవరాత్రులు చేసుకోవాలన్నమాట. ఇంకా ఇంత ఫాస్ట్గా అయిపోయినాయి అంటే అంత ఫాస్ట్గా అయిపోయినాయి, అసలు చేసినట్టే లేదు. ఇంకా ఒక్క రెండు రోజులు ఉన్నాయన్నమాట. ఇంకా అమ్మవారి విషయానికి వచ్చేసరికి చాలామంది ఒకవేళ వరాహి నవరాత్రులండి తొమ్మిది రోజులు కుదరకపోతే కనుక ఐదు రోజులు చేసుకునే వాళ్ళు ఉంటారు, మూడు రోజులు చేసుకునే వాళ్ళు ఉంటారనమాట. అలా మూడు రోజులు చేసుకునే ఉద్దేశం కానీ వరాహి నవరాత్రులు చేసుకునే ఉద్దేశం కానీ ఉంటే కనుక వాళ్ళు ఈరోజు సాయంత్రం, రేపు సాయంత్రం, శుక్రవారం సాయంత్రం, మనకి శుక్రవారం సాయంత్రంతో రాత్రి వేళతో మనకి తొమ్మిది రాత్రులు పూర్తవుతాయి అన్నమాట. నవరాత్రులు పూర్తవుతాయి శుక్రవారం రాత్రి పూజతో అమ్మవారికి నవరాత్రులు పూజ కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఎవరైనా వారాహి నవరాత్రులు చేసుకోలేదు, చేసుకుంటే బాగుండు అనుకున్న వాళ్ళు, లేకపోతే అయ్యో తొమ్మిది రోజులు కుదరదని చెప్పి ఆగిపోయిన వాళ్ళు, చేద్దాం కదా అని అనుకుని మళ్ళీ చేయడం కుదరలేని వాళ్ళు, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే గనక చక్కగా ఈరోజు సాయంత్రం నుంచి మూడు రాత్రులు అమ్మవారిని పూజించుకుంటే బాగుంటుందండి. అంతా కూడాని చాలా మంచిది. వారాహి నవరాత్రులు తొమ్మిది రోజులు కుదరలేని వాళ్ళు చాలామంది ఐదు రోజులు మూడు రోజులు అమ్మని పూజిస్తూ ఉంటారనమాట. అంటే మనకి వరాహి నవరాత్రులు అండి ఫస్ట్ రోజు కంటే కూడా ఎదరికెళ్ళే కొలది కూడా అమ్మవారి శక్తి పెరిగిపోతూ ఉంటుంది అనమాట. అంటే ఫస్ట్ రోజు కంటే రెండో రోజు, రెండో రోజు కంటే మూడో రోజు, నాలుగు మూడో రోజు కంటే నాలుగో రోజు, ఈ విధంగా అమ్మవారి శక్తి పెరిగిపోతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఫస్ట్ రోజు ఈ ఈ ఏడు రోజులు పూజించేసి పూజించేసి ఉంటాం కదా అమ్మని, అమ్మవారి శక్తి పెరిగిపోద్ది అనమాట. అంటే పవర్ఫుల్ రోజులు అంటారు. ఇప్పుడు మనకి ఈ నవరాత్రులే కాదండి, దేవీ నవరాత్రులు కూడా అంతే అనమాట.
ఎదరికెళ్ళే రోజులు అంటే నవరాత్రుల్లో ఫస్ట్ రోజులు కాకుండా ఫస్ట్ ఐదు రోజులు కాకుండా తర్వాత ముందుకెళ్ళి కోల్ది కూడా శక్తివంతమైన రోజులు అయిపోతాయి అన్నమాట. పవర్ఫుల్ రోజులు అవుతాయి. అమ్మ చాలా శక్తివంతంగా ఉంటుంది చివరి రోజు చివరి మూడు రోజుల్లోని కూడాని. కాబట్టి చాలా మంచిగా ఉంటుందండి. కాబట్టి ఒకవేళ వీలైతే కనుక చేసుకునే ఉద్దేశం ఉంటే కనుక ఇవాళ సాయంత్రం రాత్రి వేళ పూజ చేసుకుని అలా మూడు రాత్రులు పూజ చేసుకోండి అమ్మవారికి. ఇలా పీఠం పెట్టాలనే లేదు, నేను చెప్పాను కదా, జస్ట్ మనం మామూలు డైలీ దీపం ఎలా పెట్టుకుంటాం అలా దీపం పెట్టేసుకుని అగరత్తుల పొగ చూపించేసుకుని అమ్మవారికి నైవేద్యం ఇష్టమైనవి దుంపలు లేకపోతే ఏమీ లేకపోతే పానకం కలిపి పెట్టేసి పూజ అంత పూజ అయిపోయిన తర్వాత ద్వాదశ నామాలు ఉంటాయి కదా, ద్వాదశ నామాలు పన్నెండు పేర్లు అండి. ద్వాదశ నామాలు అంటే పెద్ద మంత్రాలు కూడా కాదు, అమ్మవారికి సంబంధించి పన్నెండు పేర్లు ఉంటాయి. ఆ పేర్లు చదువుకుంటూ మనకి గూగుల్లో కొట్టినా వచ్చేస్తుంది వారాహి దా ద్వాదశ నామాలు అని చెప్పి, లేదా యూట్యూబ్లో కొట్టినా వచ్చేస్తుంది. వస్తాయి పన్నెండు పేర్లు అంతే. జస్ట్ ఆ పన్నెండు పేర్లు చదువుకుంటూ కుంకుమను పో ఆ కుంకుమార్చన చేసేసుకుంటే అయిపోతుంది వారాహి అమ్మవారి పూజ. తర్వాత హారతి ఇచ్చేయడమే అనమాట. అంతే, ఒక పూజ ఒక రాత్రి పూజ అయిపోయింది. అలాగా మిగిలిన రెండు రాత్రులు చేసేసుకుంటామే. శుక్రవారం తో మనకి మూడు రాత్రులు పూర్తవుతాయి. అదే తొమ్మిది రాత్రులు చేసే వాళ్ళకేమో తొమ్మిది రాత్రులు పూర్తయ్యాయి మనకి, నవరాత్రులు పూర్తవుతాయి. ఈ విధంగా అయితే చేసుకోవడానికి ప్రయత్నించండి. చాలా మంచి ఫలితం చాలామంది చేసుకుంటున్నారు. రోజు రోజుకి ఆ సంవత్సరానికి ఆ సంవత్సరం, ఆ సంవత్సరానికి ఆ సంవత్సరం అమ్మవారిని పూజించే వాళ్ళు ఎక్కువైపోతున్నారు అన్నమాట. ఎందుకంటే అమ్మవారు కోరిన కోరికలు తీరుస్తూ ఉంటుంది కాబట్టి, ఆ ఫలితం బాగుంటుంది కాబట్టి అమ్మవారిని పూజించే వాళ్ళు ఎక్కువయ్యారండి. అది ఒకసారి గమనించాలి. చాలామంది ఏమనుకుంటారంటే ఏంటంటే ఒకరు ఉద్దే అని కాదు కానీ ఏలమేరి ఆ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకరిని చూసి ఒకరు చేస్తున్నారు అనుకుంటారు. కాదండి, ఫలితం బట్టి అమ్మవారిని పూజిస్తారు. ఎప్పుడన్నా సరే ఒకళ్ళు చేశారని ఇంకొకరు పూజల విషయాల్లో చాలా వరకు చేయరండి. ఎందుకంటే ఫస్ట్ చేస్తారు, తర్వాత ఫలితం బాగుంటేనే ఆ పూజను ముందుకు సాగిస్తారు. ఆ విధంగా అమ్మవారికి లాస్ట్ ఇయర్ మీద ఈ ఇయర్ ఇంకా చాలామంది ఎక్కువ చేశారండి. నేను లాస్ట్ ఇయర్ చేశాను, ఈ ఇయర్ కూడా చేశాను, కానీ లాస్ట్ ఇయర్ మీద ఇంకా డబల్ అయిపోయారు అనమాట. చాలామంది అయిపోయారు. అసలు నిరుడు అయితే చాలా వరకు తెలియదు ఎవరికి నవరాత్రులు అంటే. అప్పట్లో నేను నిరుడు ఎవరికి కూడా చెప్పలేదు. అయిపోయాక చెప్పాక ఓహో అది కూడా ఉంటుందా, అవునా, చేస్తారా, ఎవరు అన్నట్టే చాలామంది అడిగారు అనమాట, డౌట్ డౌట్గానే. కానీ ఈ ఇయర్ నన్ను అడిగిన చాలామందికి అమ్మవారి గురించి తెలిసిపోయింది. అలా కూడా చాలా వరకు చాలామంది చేసుకుంటున్నారు ఈ విధంగా అనమాట. అలా అమ్మవారి పవర్ పెరుగుతూ ఉంటుంది, మహిమ పెరుగుతూ ఉంటుంది. ఫలితం బాగుంటేనే అమ్మవారిని దేవుళ్ళని పూజిస్తారు మనుషులు. ఫలితం బాగోకపోతే దేవుణ్ణి కూడా పక్కన పెట్టేస్తాం అనమాట. ఇది కలియుగం కదా, ఇంకా అలాగే ఉంటుంది.
ఈ విధంగా అనమాట. కాబట్టి చక్కటి ఫలితం వస్తుంది మీకు కూడాని. కాబట్టి చక్కగా మూడు రాత్రులు చేసు కుదిరితే గనక చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా నేను ఈ నవరాత్రుల్లో చెప్పాను కదండి, ఇంకా మూడు రోజులే ఉన్నాయి, ఇంకా రెండు రోజులే ఉన్నాయి మనకి. ఇంకా అమ్మ అమ్మవారిని ఇంకా శనివారం లెక్కేయకూడదు మనము, శుక్రవారంతోనే అయిపోయినట్టు. ఇంకా శనివారం పొద్దున్నే అమ్మకు పూజ చేసుకొని ఇంకా అమ్మవారిని సాగనంపాల్సిందే, ఉద్దాపం చెప్పవలసిందే ఉంటుంది. మనకి శుక్రవారం రాత్రి పూజతో ఇంకా నవరాత్రులు పూర్తయినట్టు అనమాట, నవరాత్రుల దీక్ష పూర్తయినట్టు. కాబట్టి నేను ఇంకా అమ్మవారికి కందదీపం వెలిగించేశాను. ఈరోజు పసుపు కమ్ములు మాల వేసేసాను. ఇంకా ఇంకోటి ఉంది, అమ్మవారిని శాకాంబిక కింద తయారు చేయాలన్నమాట. కూరగాయల అలంకరణ ఒకటి ఉండిపోయింది నాకు. నేను శుక్రవారం చేద్దామని చెప్పి అనుకుంటున్నానండి. ఇంకా అదే లాస్ట్ రోజు, తొమ్మిదో రోజు కదా అమ్మకి. ఇంకా ఆయాల శాకాంబిక కింద మా వరాహి అమ్మను అలంకరిద్దాము అని చెప్పి ఫిక్స్ అయ్యానమాట. ఇంకా శాకాంబిక కింద చక్కగా మన ఇంట్లో దేవుడి గదికి కూడా అలంకరించుకోవచ్చండి కూరగాయలతో. మన ఇంట్లో అమ్మవారి ఫోటో, లక్ష్మీదేవి, దుర్గమ్మ తల్లి అవన్నీ పెట్టుకుంటాం కదా దేవుడి గుళ్ళోని, వాళ్ళకు కూడా చేసుకోవచ్చు చక్కగా. ఏమి స్పెషల్ ఉండదు, మనం ఇంట్లో కూరగాయలు తెచ్చుకుంటామా, ఆ కూరగాయలన్నింటినీ శుభ్రంగా కడిగేసుకుని చక్కగా మాల కింద గుచ్చేసుకుని వేసేసుకుంటాము. అది దాన్నే శాకాంబిక అలంకరణ అంటారనమాట. ఆషాఢ మాసంలో చాలా ప్రత్యేకం అది. వరాహి నవరాత్రి అని కాదండి, వరాహి అమ్మకని కాదు, అది మామూలుగా ప్రత్యేకం అనమాట. ఆషాఢ మాసంలో చాలా గుడుల్లో, అమ్మవారి గుడుల్లో ఇలాగా శాకాంబిక కింద అలంకరిస్తారనమాట. చాలా ప్రత్యేకం. కాబట్టి మన ఇంట్లో ఉన్న దేవుడి గుడికి కూడా అలా మనం ఆషాఢ మాసంలో చేసుకోవచ్చు. మనకు తెచ్చుకున్న కూరగాయల్ని చక్కగా అలంకరించుకుని దండం పెట్టుకోవడమే. మనం శుక్రవారం చేస్తాము, పువ్వులు పెట్టుకుని పూజ చేస్తాం కదా, ఆ విధంగా కాయగూరలు పెట్టుకుని చక్కగా బెండకాయలు, దొండకాయలు, మళ్ళీనేమో ఇలా వంకాయలు, ఇంకా మనకు తోచినాయి అనమాట. అలా అందంగా అలంకరించుకుని టమాటాలు ఇవన్నీ గుచ్చుకుంటామో లేకపోతే అలా పేర్చడమో చేసి అమ్మవారికి పూజ చేసుకోవడమే. శుక్రవారాలు గట్ట చే శుక్రవారం గట్ట వచ్చినప్పుడు మంగళవారం కానీ ఆ విధంగా అమ్మవారి ఇష్టమైన రోజుల్లో, అదే ఈ ఆషాఢం వెళ్ళక ముందు వెళ్ళిపోకుండా ఈ ఆషాఢంలో ఒక రోజు అలాగా చక్కగా శాప శాకాంబిక అలంకరణ చేసుకోండి అమ్మవారికి. అదొకటి. అలా శాకాంబిక అలంకరణ చేసినప్పుడే కందదీపం కూడా వెలిగించేసుకోండి. కందదీపం ఈ వరాహి అమ్మకే కాదనమాట, అంటే ఈ ఆషాఢ మాసం కందదీపం వెలిగించుకున్న మంచి ఫలితం వస్తుంది. కాబట్టి వారాహి నవరాత్రులు చేసిన వాళ్ళే చెయ్యాలని లేదండి, మిగిలిన వాళ్ళు కూడా చేసుకోవచ్చు. కందదీపం ఒకటి, శాకాంబిక అలంకరణ ఒకటి ఈ ఆషాఢ మాసంలో మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఇవి ఇవి అయితే ప్రయత్నించండి చక్కగా చేసుకోవడానికి, చాలా బాగుంటుంది. ఇంకా విశేషాలు ఏమున్నాయి అమ్మవారి గురించి చాలా చెప్పేస్తున్నాను. ఇవాళైతే అమ్మవారికి పనసపండు తెచ్చారు. ఈయన పనసపండు తింటుంది తల్లి.
ఇంకా చాలా ఉన్నాయన్నమాట చెప్పాలంటే. ఇంకా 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 చాలా కబుర్లు ఉన్నాయి, చాలా పుట్టుకొచ్చేస్తున్నాయి అమ్మవారిని చూడగా. నేను మొన్న చెప్పాను కదా వీడియో ఏం చెయ్యాలి ఏం చెప్పాలి అమ్మవారి గురించి అని చెప్పి అనుకుంటానా, వీడియో ముందు కూర్చోగానే అమ్మవారిని చూస్తూ చెప్తూ ఉంటే బోల్డ్ కబుర్లు వచ్చేస్తాయి. ఇది చెప్పాలి ఇది చెప్పాలి, మిగిలిన వాళ్ళకి తెలుస్తుందో లేదో, ఈ ఈ పూజ చేసుకోమని చెప్పాలి, ఈ విధంగా చేసుకోమని చెప్పాలి, ఇలా వచ్చేస్తాయి అన్నమాట మైండ్లోకి. ఏదో ఆవిడ చెప్పమన్నట్టుగా అర్థమవుతూ ఉంటుంది నాకు ఈ విధంగా అనమాట. ఇంకా అమ్మవారి ఉద్యాపన ఎలా చెప్పాలి అంటే మనకి శనివారం చెప్పేయాలండి. శనివారం ఉదయమే అమ్మకి చెప్పేస్తాను నేనైతే ఉద్యాపన. అంటే పీఠం కదపాలన్నమాట. అసలు యాక్చువల్లీ శుక్రవారం సాయంత్రంతో నవరాత్రి పూజ అవగానే పీఠం కదిపేయచ్చు మనము. కాబట్టి శుక్రవారం రోజు వచ్చింది కాబట్టి మనం శనివారం కదపాల కదపాలన్నమాట. ఒకవేళ మనకి ఆయా శుక్రవారం కాకుండా మంగళవారం కాకుండా ఇంకే రోజు వచ్చినా సాయంత్రం తొమ్మిది నవరాత్రులు పూజ అయిపోయినాయంటే సాయంత్రం అమ్మని కదిపేసుకోవచ్చు పీట. ఇంకా నవరాత్రితో మన యొక్క దీక్ష కంప్లీట్ అయినమాట. నవరాత్రులు అంటే తొమ్మిది రాత్రులు. ఆ తొమ్మిది రాత్రులతో అమ్మకి పూజ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా కాబట్టి నేను శుక్రవారం వచ్చింది కాబట్టి శనివారం పొద్దున్నే ఉదయమే అమ్మకి చక్కగాని ఉద్యాపన చెప్పేసుకుని చక్కటి తాంబూలాన్ని అమ్మకి ఇచ్చేసి సాగనంపేస్తాను. అమ్మ చల్లగా చూడు, మళ్ళీ సంవత్సరం చేసుకుంటాను, మరి నువ్వు చల్లగా చూస్తే గనక అని చెప్పి సాగనంపాలన్నమాట. ఇంకా మూడు రాత్రులు కానీ చేసుకునే మిగిలిన మూడు నవరాత్రులు చేసి మూడు రోజులు చేసుకోమని చెప్పిన వాళ్ళు కూడా అంతేనండి. మీరు శుక్రవారం రాత్రి పూజ చేసుకుని చక్కగా శనివారం మళ్ళీ అమ్మవారిని తలుచుకుని ఎవరో ఒకరికి తాంబూలం ఇచ్చేసుకుని మీరు పెట్టుకున్న ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటోని మూడు సార్లు కదిపేసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే దేవుడి గుళ్ళో ఉన్న దేవుడి గుళ్ళో పెట్టిన ఫోటో, అమ్మవారి ఫోటో అయితే మన వారాహి అమ్మవారి ఫోటో కానీ మీరు పెట్టుంటే కనుక ప్రత్యేకంగా అంటే ఒక చోట నుంచి తీసి ఇంకో చోటను పెడితే మనకి కదపవలసి వస్తుంది అనమాట. అదే ప్లేస్లో పెట్టి మీరు ఎప్పటి నుంచో అదే ప్లేస్లో ఉంది అనుకుంటే కనుక ఏమీ కదపవసరం లేదండి. అమ్మవారు అది ఏ మామూలుగా ఎప్పుడు యథా యథాస్థానమే కాబట్టి కదపవసరం లేదు. ఆ స్థా యథాస్థానం నుంచి వేరొక చోట పెడితేనే మనం ఫోటోని ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ కదపవలసి వస్తుంది అనమాట. అంటే ఉద్యాపన చెప్పి మూడు సార్లు ఊపితే గనక ఆ ప్రదేశంలోంచి అమ్మ మళ్ళీ యథాస్థానానికి వెళ్ళిపోతుంది అని అర్థం. అంటే యథాస్థానానికి వెళ్ళిపో అమ్మ నువ్వు అని చెప్పి చెప్తామన్నట. నీ ప్లేస్లోకి నువ్వు వెళ్ళిపో, ఇక్కడ కూర్చున్నావు కదా, వేరే ప్లే నీ ప్లేస్లోకి నువ్వు వెళ్ళిపో అమ్మ, ఇక్కడ కూర్చోపెట్టాను కదా, ఇంకా నీ పూజ అయిపోయింది కదా, వేరే నీ యొక్క ప్లేస్కి వెళ్ళిపో అని చెప్పి చెప్పడాన్ని ఉద్యాపన అంటారనమాట. కాబట్టి ఇప్పుడు నేను ఉన్నాను దేవుడి గుళ్ళో అమ్మవారి ఫోటోని తీసుకొచ్చి ఇలా ఈ గదిలో పేటేసి పెట్టాను. మళ్ళీ అమ్మకు ఉద్యాపన చెప్పేసుకుని అమ్మ నవరాత్రులు పూజించేసుకున్నాను కదా, ఇంక మరి నీ స్థానానికి నువ్వు వెళ్ళిపో తల్లి, నీ ప్లేస్కి నువ్వు వెళ్ళిపో అని చెప్పి ఉద్యాపన చెప్పాలి. ఇలా సపరేట్గా పెట్టుకున్న వాళ్ళు ఉద్యాపన చెప్పాలండి. అదే దేవుడి గుళ్ళో కానీ పెట్టుకుంటే దేవుడి గుళ్ళో ఫోటో మళ్ళీ దేవుడి గుళ్ళోనే తీసి వేరే చోటన, అంటే దేవుడి గుళ్ళో గుడిలే కాకపోతే ఏ మేకో గోడకో ఉన్న ఫోటోని తీసి మనం స్పెషల్గా ఎదురుగుండా పెట్టి పూజించామంటే గనక అప్పుడు కూడా ఉద్యాపన చెప్పి అప్పుడు ఆ ఫోటో తీసి మీరు ఎప్పుడు పెట్టుకునే ప్లేస్లో పెట్టేసుకోవాలన్నమాట. అదే కనుక మీరు అసలు ఏమీ తీయలేదు, ఎలా ఉన్న ఫొటోస్ అలాగే ఉన్నాయంటే గనక ఏమీ కదపవసరం లేదండి. ఈ విధంగా ఉంటుందన్నమాట. అయినా మీకు ఉద్యాపన ఏ విధంగా చెప్పాలి, పీట ఏ విధంగా కలపాలి, ఒకవేళ నవరాత్రులు ఎవరన్నా ఎవరైనా చేసేవాళ్ళు కానీ చూస్తూ ఉంటే గనక నేను ఇంకొక వీడియో తీస్తానండి. తాంబూలం ఎలా ఇవ్వాలి, ఆ రోజు అమ్మవారికి నైవేద్యం ఏం పెట్టాలి, ఇంకా కొంచెం కొంచెం చిన్న చిన్నవి ఉంటాయి. ఆ రోజు కొంచెం ప్రాసెస్ ఎక్కువే ఉంటుంది. ఉద్యాపన చెప్పే రోజు, అమ్మని పంపే రోజు అదంతా కలిపి ఒక లాంగ్ వీడియో తీసి మళ్ళీ నేను పోస్ట్ చేస్తాను ఇవాళ రేపట్లోనే. సర్లేండి, ఇంకా ఇవాళకి ఇవే కబుర్లు. ఒకసారి అమ్మవారిని చూసేసుకుని మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకోండి. ఇంకా ఉంటాను, రేపు ఎనిమిదో రోజు పూజలో కలుసుకుందాం.